హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో తెలుగునాట పాఠశాల బుడతలకు గంజాయి మత్తెక్కిస్తున్న రౌడీ షీటర్స్, అదే చీటర్స్ అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపిస్తున్నాను, వినండి. తెలుగునాట పాఠశాల బుడతలకు గంజాయి మత్తెక్కిస్తున్న రౌడీ షీటర్స్, అదే చీటర్స్. ఇక వినండి. బడిలో మత్తు, బుడతలు చిత్తు, పాఠశాలలకు విస్తరించిన గంజాయి, రౌడీ షీటర్లకు ఆదాయ వనరు, వ్యసనం బారిన భావితరం. గంజాయి మత్తు పాఠశాలలకు విస్తరిస్తుంది. నగర చుట్టుపక్కల ప్రాంతాల్లో నిత్యం గంజాయి పట్టుబడుతూనే ఉంది. విజయవాడ పరిధిలోని విద్యా సంస్థలే లక్ష్యంగా గంజాయి ముఠాలు విక్రయాలు కొనసాగిస్తున్నాయి. ఇప్పటి వరకు కళాశాలలకే పాకిన మత్తు ప్రస్తుతం పాఠశాలలను ముంచెత్తుతుంది. ఇది అదుపు చేయలేని పరిస్థితికి చేరింది. ప్రభుత్వ పాఠశాలల్లో సైతం ఎక్కడో ఒక చోట మత్తులో జోగే విద్యార్థులను ఉపాధ్యాయులు గుర్తిస్తూనే ఉన్నారు. ప్రధానంగా ఎనిమిదవ తరగతి నుంచి పది వరకు ఉండే విద్యార్థులే ఈ మత్తులో జోగుతున్నారు. చెడు స్నేహాల ప్రభావంతో పాఠశాల ప్రాంగణాలు వెలుపల గంజాయి మత్తు పదార్థాలను వెచ్చలవిడిగా సేవిస్తున్నారు. గంజాయి విక్రయ ముఠాలు కావాలనే విద్యార్థులకు మత్తును అలవాటు చేస్తున్నాయి. తొలుత ఉచితంగా ఇవ్వడం అలవాటు పడ్డాక డబ్బులు పిండుతున్నారు. ఇటీవల గంజాయి కేసులో అరెస్ట్ అయిన rowdy sheeter Hemanth alias Nani alias సముద్రపు దొంగ, అతని విచారణలో పలు దిగ్భ్రాంతికర విషయాలు తేలాయి.
ముగ్గురు సభ్యులతో ముఠాను పెట్టి గత రెండేళ్లుగా అమ్మకాలు సాగిస్తున్నారు. ఎక్కువగా విద్యార్థులే ఉన్నట్లు తేలింది. వీరు ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్లు తీసుకొని ఆటోలో తిరుగుతూ గంజాయి పొట్లాలు అందజేసేవారు. ఈ ముఠా మత్తు ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లోని విద్యార్థులకు తరచూ అందించేవారు. సుమారు యాభై మంది వరకు విద్యార్థులు గంజాయి కొనేవారని తెలిసింది. వీరిలో బాలికలు కూడా ఉన్నారని గుర్తించారు. విద్యార్థుల్లో చాలామందిని తన వెంట తిప్పుకునేవాడు. వారంతా హేమంత్ను డాన్ అనిగా కీర్తించేవాళ్ళు. పేరు మోసిన రౌడీ షీటర్గా ఎదగాలనే తాపత్రయంతో పలువురు విద్యార్థుల జీవితాలను నాశనం చేసినట్లు బయటపడింది. గంజాయి దొరక్కపోయినా, కొనేందుకు డబ్బులు లేకపోయినా ఆ సమయానికి మత్తు ఇచ్చే ఏది దొరికితే దానినే పీలుస్తున్నారు. ప్రధానంగా రంగుల్లో వినియోగించే థిన్నర్, వైట్నర్, గమ్ ట్యూబ్స్, గోళ్ల రంగులు ఇటువంటి వాటిని వినియోగిస్తున్నారు. వీటిని పాలిథిన్ కవర్లు, గొట్టాలలో వేసి పీలుస్తూ టీచర్లకు దొరికిపోతున్నారు. చాలామంది విద్యార్థుల బ్యాగుల్లో ఇవి విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. ఇలాంటి విద్యార్థుల విషయంలో ఎలా స్పందించాలో కూడా తెలియని పరిస్థితి పాపం ఉపాధ్యాయుల్లో నెలకొన్నది. విజయవాడ నగరంలో రౌడీ షీటర్ల ఆగడాలకు అద్దు ఆపు లేకుండా పోతున్నాయి. నగర బహిష్కరణ విధిస్తున్న కార్యకలాపాలు మాత్రం ఆగడం లేదు. వీరిలో పలువురు గంజాయి దందాలను ఆదాయ వనరుగా మార్చుకున్నారు. గంజాయిని తెప్పించి నగరంలో అమ్మకాలు సాగిస్తున్నారు. తద్వారా వచ్చే ఆదాయంతో తమ కార్యకలాపాలను విస్తరిస్తున్నారు. దందాల ద్వారా కూడా ఆర్జిస్తూ తమ గ్యాంగులను పోషిస్తున్నారు. రౌడీ షీటర్లు వారి అనుచరుల్లో చాలామంది ఖరీదైన బైకులపై తిరుగుతున్నారు. వీటిని ఏజెన్సీ నుంచి గంజాయి రవాణాకు ఉపయోగిస్తున్నారు. చదువు మధ్యలో మానేసిన మైనర్లను కూడా రౌడీలు అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. వీరి ద్వారా పాఠశాలల విద్యార్థులకు మత్తుకు బానిసలను చేస్తున్నారు. ఇది చాలా శోచనీయమైన విషయం. తెలుగునాట పాఠశాల బుడతలకు గంజాయి మత్తెక్కిస్తున్న రౌడీ షీటర్లు, చీటర్స్ విషయంగా ప్రభుత్వం తక్షణమే స్పందించి చర్యలు గైకొని భావితరాన్ని కాపాడాలని అభ్యర్థిస్తూ ఈనాడు సమాచార సౌజన్యంతో మన KaNaMoKu కథావచన శ్రోతలకు సమాచారాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.